మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు మా నుండి భౌతికంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మా నుండి దూరమైన మనస వాచ కర్మణ మమ్మల్ని నడిపిస్తూనే ఉ మనస మా ఆలోచన, వాచ మా మాటల్లోనూ, కర్మణ కర్మణ అంటే మా మా చేతల్లోనూ ఆయన అదృశ్య శక్తిగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎన్టీఆర్ అనే మూడు పదాలు ఒక సంచలనం. అటు చిత్రసీమలో కానీ ఇటు రాజకీయంలో కానీ ఆయన పెను సంచలనాలు సృష్టించారు. అటు చిత్రసీమలో ఆయన వేయని పాత్ర లేదు. కథానాయకుడే కాకుండా ప్రతి నాయకుడిని కూడా కథానాయకుడిగా చూపించి జనాన్ని మెప్పించారు. అలాగే ఆయనకు వయసు మించిన పాత్రలు వేసి, అంటే భీష్ముడు లాంటి పాత్రలు వేసి జనాన్ని మెప్పించారు. అలాగే డీగ్లామరైజ్డ్ రోజు రోల్స్ అంటే ఒక కుష్టివానిగా రాజు పేదలో నటించి జనాన్ని మెప్పించారు. అది ఎన్టీఆర్ అంటే. ఎన్నో పాత్రలు ఎన్నో పాత్రలు ఆ పాత్రలే ఆయనకి దాహోదపడ్డాయి రాజకీయాల్లోకి రావడానికి. రాజకీయాల్లో ఆయన పెను మార్పులు, సంచలనాలు సృష్టించారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అది నభూతన భవిష్యత్తు. దాన్ని తిరగరాయడానికి చాలామంది ప్రయత్నించారు, కానీ ఎవరి వల్ల కాలేదు. ఎందుకంటే అది ఎన్టీఆర్ గారి సేవ అంటే. ఇప్పుడుండే సంక్షేమ పథకాలకు ఆయన ఆద్యుడు. ఇప్పుడు కిలో రెండు రూపాయల బియ్యం అయినా కానీ ఆస్తిలో ఆడవాళ్లకు సమాన హక్కులు కల్పించడంలో కానీ, మండల వ్యవస్థను రద్దు చేయడంలో కానీ ఆయన ఆద్యుడు. ఇప్పుడు ఈరోజు ఈ పథకాలన్నీ ఆయన ఆయన్ని చూసి అన్నీ చే చేపడుతున్నారు. ఈరోజు ఆయన అందరి వాడు. అన్ని పార్టీలు ఆయన్ని కావాలనుకుంటున్నారు, ఆయన పేరు వాడుకుంటున్నారు. అంటే ఆయన అజాత శత్రువు, ఒక్క పార్టీకి పరిమితం కాదు. ఆయన యావత్ జనానికి కావలసిన వాడు.
మానవ రూపే దైవం రూపేణా మానవ అంట అంటారు. ఆయన మానవ రూపంలో ఉండే దేవుడు. ఆయన ప్రతి ఇంట్లో ఆయన చిత్రపటాన్ని పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. అది అది ఎవరికి సాధ్యపడింది కాదు, ఆయన ఒక్కడికే. అది ఎన్టీఆర్ అంటే. అది చాలామందికి అరుదు, అది చాలా అరుదు. అది లక్షల్లో కోట్లల్లో ఒకళ్ళకి దక్కేది. ఆయన ఎంత పుణ్యం చేసుకున్నారో ఇంత కోట్లాది మంది అభిమానాన్ని ఆయన పొందారు. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ఆయనకి నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి మాగంటి గోపి గారికి, కాజా సూర్యనారాయణ గారికి, మన భాస్కర్ నాయుడు గారికి, అట్లాగే మన film chamber secretary film council film producers council Prasanna Kumar గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటాను, సెలవు తీసుకుంటాను.
భాస్కర్ నాయుడు భాస్కర్ నాయుడు.
నమస్కారం.